హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు ఇత్తడి సామాన్లు చూపిస్తున్నాను ఎందుకు అనేసి అనుకుంటున్నారా? వీడియో అయితే స్కిప్ చేసి వెళ్ళొద్దు ఫ్రెండ్స్, చూడండి. ఇది చూపించడానికి కూడా ఒక కారణం ఉంది. కొత్తగా చూసే వాళ్ళైతే ఎందుకు ఈ ఇత్తడి సామాన్లు చూపిస్తున్నాను అనేది మన ఫాలోవర్స్కి, మన సబ్స్క్రైబ్కి అయితే అర్థమవుతుంది. మీరు కూడా చూడండి, మీకు కూడా అర్థమవుతుంది. ఫ్రెండ్స్, నేను ఎందుకు చూపిస్తున్నానంటే ఇంకా శ్రావణ మాసం వస్తుంది. ఇంకా ప్రతి ఒక్కరూ ఇంతకు ముందు చూపించారు, ఇంతకు ఇంకా మీట చూపించడానికైతే వస్తున్నారు. అదేంటంటే నాకు రెండు సెట్లుగా పూజ సామాన్లు ఉన్నాయి. నేను ఈరోజు ఈ సెట్టుతో దీపాలు పెడతాను, రేపు ఇంకొక సెట్టు అని ఇంకా స్టార్ట్ అయితే చేశారు. అయితే నేను చెప్పేది ఏమంటే, ఒక విధంగా చెప్పాలంటే ఎవరింట్లైనా రెండు సెట్లు ఉంటాయి లేదా మూడు సెట్లైనా ఉంటాయి. ఎందుకంటే మనం పెళ్లి చేసి అమ్మ అత్తారింటికి పంపించేటప్పుడు, పెళ్లి చేసేటప్పుడు పూజ సామాన్లు ఇవ్వకూడదు కాబట్టి తర్వాత అయినా తీసిస్తారు. ఒకటోది. రెండోది, మనం కొత్తగా ఏదైనా ఇల్లు తీసుకున్నప్పుడు మనం చిన్న చిన్నగా ఒక సెట్లా తీసుకుంటాం దేవుడి సామాన్లు. తర్వాత మనం కొంచెం బాగా అయిన తర్వాత మనం బయటికి వెళ్ళి ఏదైనా కొనుక్కునే టైంలో మనకు నచ్చింది మళ్ళీ కొనుక్కుంటాం. ఆ విధంగా రెండు సెట్లు లేదా మూడు సెట్లు ప్రతి ఒక్కరింట్లోనూ ఉంటాయి అన్నమాట. దానికోసం మనం చూపించుకునే అవసరము లేదు. ఈ రోజుల్లో ఎండి సామాన్లు రెండు రెండు సెట్లు ఉంటున్నాయి. అలాంటిది ఇత్తడి సామాన్లు ఉండటంలో పెద్ద విచిత్రం ఏమీ కాదు. ఈ విధంగా ఉంటుంది. అయితే మనం ఉన్నాయని చూపించుకొని నేను ఇలా రెండు సెట్లతో చేసుకుంటాను, ఇలా మా ఇంట్లో ఉన్నాయని చూపించుకునేదానికంటే మనం వీడియోలో చెప్పడం కొంచెం తప్పు అవుతుంది. ఎందుకంటే కొంతమంది మనం కూడా ఒకేసారి పైనకి పెద్దోళ్ళ పెరగలేదు కాబట్టి కొంతమంది ఎవరైనా లేనోళ్ళు ఉన్నోళ్ళు బాధపడకూడదు. బాధపడటానికి మనం అవకాశం ఇవ్వకూడదు. ఎందుకంటే ఈ విధంగా చూపించి అబ్బా వాళ్ళ ఇంట్లో ఎంత ఉన్నాయో అని అన్నట్టు అనుకుంటారు. ఎవరింట్లోని ఏమి ఎక్కువగా ఉండవు, అంతా అవి తక్కువ రేటే. మీరు కూడా ఫస్ట్ ఫస్ట్ మీరు ఇల్లు తీసుకున్నప్పుడు కొంచెం చిన్నగా కొనుక్కోండి. అలా వస్తా వస్తా మీరే ఇంకొక సెట్ అయితే కొనుక్కోగలరు. ఎవరు బాధపడద్దు. చాలామంది వీడియోలో మాకు ఇన్ని సెట్లు ఉన్నాయి, అన్ని సెట్లు ఉన్నాయి, మాకు ఇవి ఉన్నాయి అని చాలా పూజ సామాన్లు అయితే చూపిస్తున్నారు. నేను కూడా ఈరోజు ఒక వీడియో అయితే చూశాను, అందుకే నేను వీడియో చేశాను. ఎవ్వరూ బాధపడద్దు. మీకు ఎంతలోనైతే పూజ సామాను ఉందో అంతలోనే మీరు రెండు దీపాలు ప్రసాదం పెట్టుకోవటానికి ఉంటే చాలు. హారతి అన్నీ మామూలుగా ఇచ్చుకోవచ్చు. ఏదీ లేదంటే మట్టి వస్తాయి కదా, ఎంత బాగా మనం మట్టిలో కూడా మట్టి ప్రమిదలు తీసేసుకొని మనం దర్వాజ ముందు అలాగే తులసమ్మ దగ్గర పెట్టుకోవచ్చు అన్నమాట.
అన్నిటి దగ్గరను ఇత్తడివే కావాలి, రాగివే కావాలి, ఎండివే కావాలి అని బాధపడకూడదు. వాళ్ళు ఏదో చూపించేస్తున్నారని పెద్ద చాలా పెద్ద కోటీశ్వరులు అందుకే చూపించేస్తున్నారు, చాలా బాగున్నాయి వాళ్ళ దగ్గర అని అయితే మీరు ఎవ్వరూ ఊహించుకోవద్దు. చాలా తక్కువ రేట్లోనే ఉంటాయి, చాలా తక్కువకే వస్తాయి అన్నమాట. అవేం బంగారం కాదు, ఇత్తడి అనమాట. చాలా తక్కువగానే ఉంటాయి. ఒక నూట యాభై, మూడు వందలు, రెండు వందలు ఈ రేంజ్లోనే దొరుకుతాయి అన్నమాట. అసలు షాప్కే వెళ్ళకుండా ఎక్కువ రేట్లని అయితే మీరు బాధపడొద్దు ఎవ్వరు. ఇంకా శ్రావణ మాసం వచ్చిందనగా అదే పనిగా తలతల మెరిపించి చూపిస్తారు. ఎవ్వరూ బాధపడొద్దు, ఉన్న దాంట్లో పూజలు చేసుకోండి. మీకు ఎంతలో ఉంటుందో అంతలోనే పూజలు చేసుకోండి ఫ్రెండ్స్, ఎవరు బాధపడొద్దు. ఇలా చాలామంది ఈరోజైతే ఒక వీడియో చెప్ చూశాను, అది ఎవరి వీడియో అనేది మీరు కూడా అనుకుంటారు, నాకు తెలిసి ఉంటుంది మీ అందరికీ. నాకు రెండు సెట్లు ఉన్నాయి, ఒక సెట్టు తీసేస్తుంది అనమాట. ఆ అమ్మ పేరు ఏంటో చెప్పారమ్మా. సాయంత్రం అయితే తీసేస్తారు, మళ్ళీ రేపు ఇంకొక సెట్ పెడతారు. అప్పుడు వీళ్ళు వీడియో చూసే వాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళు ఎంతో పెద్ద కోటీశ్వరులు, ఈరోజు ఒక సెట్ తీసేస్తున్నారు, రేపు ఇంకొక సెట్ పెడుతున్నారని. ఎవరు అలా అనుకోవద్దు, ఉన్నది చూపించుకోవాలని కొంతమంది అపోహ పడుతూ ఉంటారన్నమాట. ఎవరు బాధపడకుండా హ్యాపీగా శ్రావణ మాసం అయితే వస్తుంది, హ్యాపీగా పూజలు చేసుకుని ఉన్న దాంట్లో చేసుకోవచ్చు ఫ్రెండ్. రెండు దీపాలు పెడితే అసలు ఆ దేవుడి ముందు ఆ కళే వేరేగా ఉంటుంది. ఎంత దీపం అంటించండి, ఎంత కళ ఉంటుందో ఇల్లు. చక్కగా పూజ చేసుకుంటే మనకు ఒక లైక్ చేయండి.